ఆస్ట్రల్ ట్రావెల్ అనే ఈ పుస్తకాన్ని రచించినది డాక్టర్ Newton కొండవీటి గారు, డాక్టర్ లక్ష్మి గారు. ఐదవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ.
పరిశోధనలు. ప్రాచీన ఆధ్యాత్మిక గ్రంథాలు సూక్ష్మ శరీరం లేదా ఆస్ట్రల్ బాడీ గురించి ఏం తెలుపుతున్నాయి? భారతీయ వాంగ్మయమైన వేదాలు, ఉపనిషత్తుల్లో మనోమయ కోశం, విజ్ఞానమయ కోశాల ప్రస్తావన ఉంది. థియోసాఫికల్ సొసైటీ వ్యవస్థాపకురాలైన మేడం హెలెనా బ్లేవెట్స్కీ ఈ రెండు శరీరాల గురించి పేర్కొన్నారు. సిడబ్ల్యూ లెడ్బీటర్, అనిబిసెంట్ మొదలైన వారంతా దానిని కామమయ శరీరంగా, భావమయ శరీరంగాను పరిగణించారు. సూక్ష్మ శరీరం, స్వప్న శరీరం, మనోమయ కోశం, కామమయ శరీరం మరియు భావమయ శరీరం మొదలైనవన్నీ ఆస్ట్రల్ బాడీకి పర్యాయ పదాలే. సూక్ష్మ శరీరమే మన ఆకాంక్షలను అనుభూతి చెందే అవకాశం కల్పిస్తుంది. అన్ని అనుభూతులు, భావోద్వేగాల వాహనంగా ఇటీవల థియోసాఫికల్ రచనల్లో పేర్కొన్నారు. The astral body and other astral phenomena అనే గ్రంథంలో ఆర్థర్ పోవెల్ వెల్లడించినట్లుగా అసలైన జీవితం సూక్ష్మ శరీరంలోనే ఉంటుంది. ఎందువల్ల అంటే స్థూల శరీరం అధిక సాంద్రతను కలిగి ఉంటుంది. మాండూక్యోపనిషత్తు. ఆత్మ యొక్క చైతన్యము 4 స్థాయిల్లో ఉంటుంది. అవి జాగృతి, స్వప్న, సుషుప్తి, తుర్యావస్థలని మనం తెలుసుకున్నాము. వీటిలో ప్రతీది వ్యక్తిగత చైతన్య స్థాయిలోనూ విశ్వ చైతన్య స్థాయిలోనూ రెండు విధాలుగా అనుసంధానమై ఉంటుంది. ఈ చైతన్యపు 4 స్థాయిలు మన 4 శరీరాలతో అనుబంధం కలిగి ఉంటాయి. అవి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం మరియు ఆత్మ. కోశాలు. ఆత్మను ఆవరించి 5 పొరలు లేదా తొడుగులు ఉంటాయని వేదాలు తెలుపుతున్నాయి. వీటినే కోశాలు అంటారు. అవి మానవ అనుభవాలను 5 వేరువేరు స్థాయిల్లో కలుగజేస్తాయి. ఈ పొరలు సాంద్రత కలిగిన స్థూల శరీరము, దానికన్నా తేలికైన భావోద్వేగాలు, వాటికన్నా సూక్ష్మమైన మనస్సు, అన్నిటికన్నా స్వచ్ఛమైన ఆత్మలుగా పోల్చుకోవచ్చు. మాండూక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, మోక్షగీత మొదలైన వాటిల్లో కోశాల గురించి విపులంగా తెలియజేశారు. మొదటిది అన్నమయ కోశం, ఆహారం, భౌతిక శరీరం. ఇది అన్నం చేత పోషించబడుతుంది కనుక దీనిని అన్నమయ కోశం లేదా భౌతిక శరీరం అంటారు. రెండవది ప్రాణమయ కోశం, వాయువు, ఎథరిక్ శరీరం. ప్రాణవాయువు చేత పోషించబడుతూ భౌతిక మనోమయ శరీరాలను సమ్మిళితం చేయగలిగిన శక్తిని కలిగి ఉంటుంది. జీవులన్నీ ప్రాణముతో నిండి ఉంటాయి. అది శ్వాసగా అభివ్యక్తీకరించబడుతుంది. మూడవది మనోమయ కోశం, మనస్సు, సూక్ష్మ శరీరం.
మనోమయం అంటే మనస్సు చేత ఏర్పడింది అని అర్థం. పంచేంద్రియాలతో కూడిన మనస్సు మనోమయ కోశంగా వ్యవహరించబడుతుంది. నాల్గవది విజ్ఞానమయ కోశం. విజ్ఞానం కారణ శరీరం. ఇది బుద్ధి చేత ఏర్పడినది. ఇది విచక్షణా జ్ఞానం, నిర్ధారణ మరియు సంకల్ప శక్తులతో పాటు పంచ జ్ఞానేంద్రియాల మేలికలయిక. ఆనందమయ కోశం. ఆనందం మహాకారణ శరీరం. ఇది ఆనందంతో నిండి ఉంటుంది. ఉపనిషత్తుల్లో దీన్ని కారణ శరీరం అని కూడా అంటారు. గాఢ నిద్రలో మనస్సు, ఇంద్రియాలు నిశ్చలంగా ఉన్నప్పుడు ఇది అనంత విశ్వం ఆత్మతో కూడి ఉంటుంది. నిరంతరము బ్రహ్మానంద పారవస్యంలో ఉండే ఈ ఆనందమయ కోశమే ఆత్మ యొక్క ప్రతిబింబం. సూక్ష్మ శరీరయానం చేసే పద్ధతులు, విధానాలు. సూక్ష్మ శరీరయానం చేయడానికి తోడ్పడే విధానాలు దాదాపు 100కు పైగా ఉన్నాయి. వీటిల్లో ముఖ్యమైన 40కి పైగా పద్ధతులను మనం కూలంకుషంగా తెలుసుకుందాం. ప్రక్రియ 1. నిద్రపోయే సమయం. సూక్ష్మ శరీరయానం చేయాలని ఆకాంక్షించే వారికి నిద్రపోయే సమయం అత్యుత్తమమైనది. మొదటిసారి సూక్ష్మ శరీరయాన అనుభవం కలిగినప్పుడు నేను దానికి ఎంతగానో ఆకర్షితుడినయ్యాను. దాని మీద చాలా పరిశోధన చేశాను. ఈ అంశానికి సంబంధించిన కనీసం ఒక 100 ఆంగ్ల గ్రంథాలను చదివాను. అమెరికన్లు, యూరోపియన్లు, షామన్ల చేత రచించబడిన అనుభవపూర్వకమైన గ్రంథాలను చదివాను. అయితే సాధారణంగా అందరి అనుభవాలు, అనుభూతులు దాదాపు ఒకే విధంగా ఉన్నాయి. ఎందుకంటే సూక్ష్మ శరీరం అనేది అందరికీ సాధారణమే. అది విడుదల అయినప్పుడు అందరికీ ఒకే విధమైన అనుభవం వస్తుంది. కాకపోతే కొందరు కొన్ని మెలకువలు చెప్పారు. నేను 1989 నుండి ఇప్పటి వరకు అంటే 2016 వరకు నా సాధన, పరిశోధన చేస్తూనే ఉన్నాను. దీనికి అంతమనేది లేదు. ఇప్పటికీ ప్రతి 3 రోజులకు ఒకసారి నాకు సూక్ష్మ శరీరయాన అనుభవం వస్తూ ఉంటుంది. నేను ఏ రోజు సంకల్పం చేసి సూక్ష్మ శరీరయానం చేయను. సహజంగా స్థూల శరీరం నుండి దానంతటదే విడుదలవుతూ ఉంటుంది. అది ఇంకా మధురంగా ఉంటుంది. మన ప్రకంపనా శక్తి పెరగడం వలన వచ్చే సూక్ష్మ శరీరయాన అనుభవాలు, అనుభూతులు చాలా లోతుగా, అద్భుతంగా ఉంటాయి. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఈ రోజు నేను సూక్ష్మ శరీరయానం చేస్తున్నాను అని సంకల్పించుకుని నిద్రపోతే ఏదో ఒక రోజున మనం సూక్ష్మ శరీరయానం తప్పకుండా చేస్తాము. ప్రక్రియ 2. మెలకువ నిద్ర మధ్య స్థితిని గమనించడం.
మొదటిది రెండవది దాదాపు ఒకటే అయినా కొద్దిపాటి తేడా ఉంది. జాగృతావస్థకు నిద్రావస్థకు మధ్యన ఒక పలుచని పొర ఉంటుంది. మనం అక్కడ దృష్టిని సారించాలి. అప్పుడు మన సూక్ష్మ శరీరం విడుదల అవుతుంది. దీన్ని మనం నిద్రపోయే ముందు సాధన చేయాలి. తరువాత ధ్యానం చేసేటప్పుడు కూడా చక్కని సూక్ష్మ శరీర యాన అనుభవాలు రావడం మొదలవుతుంది. శ్రద్ధతో సాధన చేసే ధ్యానికి తప్పక అనుభవాలు వస్తాయి. నియమిత వేళల్లో నిజాయితీగా చేసే ధ్యాన సాధన ముఖ్యం. ప్రక్రియ 3, పిరమిడ్స్లో ధ్యానం. పిరమిడ్స్లో ధ్యానం చేస్తే మంచి సూక్ష్మ శరీర అనుభవాలు వస్తాయి. ధ్యానం చేయడం ఒక ఎత్తు అయితే పిరమిడ్స్లో ధ్యానం చేయడం మరొక ఎత్తు. పిరమిడ్స్ అనేవి మరింత శక్తిని పెంపొందించి వేగవంతం చేసే శక్తి క్షేత్రాలు. అక్కడ వచ్చే కలలు వైవిధ్యంగా ఉంటాయి. పిరమిడ్స్లోని కింగ్స్ ఛాంబర్లో కనీసం 2-3 గంటలు కూర్చొని ధ్యానం చేస్తే సూక్ష్మ శరీరం విడివడే స్థితికి సులువుగా వచ్చేస్తారు. సర్వసాధారణంగా పిరమిడ్స్లో అందరికీ ఏదో ఒక అనుభవం వస్తుంది. 90% మందికి పిరమిడ్స్ శక్తి అద్భుతంగా పనిచేస్తుంది. కేవలం 10% మందికే ఏ అనుభవమూ కలుగదు. పిరమిడ్స్లోని ప్రబలమైన శక్తి మన ఎథరిక్ బాడీని గిర్రున తిప్పేస్తుంది. ఎందుకంటే పిరమిడ్ అనేది అంతటి విశ్వశక్తిని ప్రసారం చేస్తుంది. పిరమిడ్స్ అనేవి విశ్వమయ ప్రాణశక్తి నిధులు. కనుక పిరమిడ్స్లో ధ్యానం సూక్ష్మ శరీర యానానికి బాగా ఉపయోగపడుతుంది. పిరమిడ్స్లోని కింగ్స్ ఛాంబర్లో కూర్చొని ఏకాగ్రతతో ఒక 10 రోజులు ధ్యానం చేస్తే మనకు సూక్ష్మ శరీర యాన అనుభవం తప్పక వస్తుంది. పిరమిడ్స్లో కలిగే అనుభవాలు అనూహ్యమైనవి, యాదృచ్ఛికమైనవి, అద్భుతమైనవి. నిజమైన ధ్యానులు పిరమిడ్ Meditation ను కోల్పోకూడదు. పిరమిడ్ అనేది గొప్ప సాంకేతిక జ్ఞానానికి ప్రతీక. ప్రక్రియ 4, ఆత్మవిచారణ పద్ధతి. రమణ మహర్షి చెప్పిన నాన్యార్ అంటే తమిళంలో నేను ఎవరు లేదా నువ్వెవరు అని మనల్ని మనం తెలుసుకునే టెక్నిక్. మన నిజతత్వాన్ని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నప్పుడు మొదట స్థూలం నుంచి సూక్ష్మానికి వెళతాము. సూక్ష్మాన్ని తెలుసుకున్న తరువాత కారణాన్ని గుర్తిస్తాము. కారణలోకాలను గురించి తెలుసుకుంటాము. తరువాత మహాకారణానికి వెళతాము. ఆ తర్వాత విశ్వానికి వెళతాము. విశ్వం నుంచి అనంతానికి, మహాశూన్యంలోనికి వెళతాము. ఈ అనుభవాలన్నీ నేను ఎవరు అని ఆత్మవిచారణ చేసుకోవడంతో వెల్లడి అవుతాయి. నేను నా శరీరాన్ని కాదు, నేను నా భావోద్వేగాలు కాదు, నేను నా ఆలోచనలు కాదు అని ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ వెళితే అప్పుడు సూక్ష్మాన్ని తెలుసుకుంటాము. నేనెవరు అని నిరంతర సాధన చేస్తుంటే సూక్ష్మాన్ని గుర్తించినప్పుడు మొదటి అనుభవంగా సూక్ష్మ శరీరం వెలువడుతుంది. మనలోనికి మనం అంతర్ప్రయాణం చేసినప్పుడు ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో సూక్ష్మ శరీరయానం దానంతటదే జరుగుతుంది.
ధ్యానములో కూర్చున్నప్పుడు నేనెవరు అనే ఆలోచనతో మొదలుపెట్టాలి. క్రమేణా సాధన పురోగతి చెంది అన్ని మాయపొరలు తొలగిపోయి నేను అది కాదు, నేను ఇది కాదు అని గుర్తించగానే సూక్ష్మ శరీరం విడుదలవుతుంది. ప్రక్రియ 5, ధ్యానం. ధ్యాన సాధన అనేది మన సూక్ష్మ శరీరం విడుదల కావటానికి అత్యుత్తమమైన పద్ధతి. నిరంతరాయమైన నిజాయితీపూర్వకమైన సాధన పరాకాష్ఠకు చేరినప్పుడు ధ్యానములో సూక్ష్మ శరీరం సవ్యంగా విడివడడం జరుగుతుంది. ప్రక్రియ 6, మరణించినట్లు భావించడం. ఇది రమణ మహర్షి గారి నుండి నేర్చుకున్న ప్రక్రియ. ఆయన జ్ఞానం పొందకముందే కొన్ని సటోరీస్ వచ్చాయి. అంటే రమణ మహర్షికి నేనెవరు, ఈ జీవితం అంటే ఏమిటి, దేనికోసం ఈ జీవితం, నేను జీవిస్తున్న ఈ జీవితం ఏమిటి, ఇది కాక వేరే జీవితం ఏదైనా ఉందా, మరో ప్రపంచం ఏదో ఉంది, నేను దీనికోసం పుట్టలేదు, నేను తెలుసుకోవాల్సిందేదో ఉంది, ఇలాంటి ఆలోచనలు నిరంతరము వస్తూ ఉండేవి. ఎల్లప్పుడూ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడేవారు. ఎవరితోనూ కలిసేవారు కాదు. ఆయన స్వభావం వేరేలా ఉండేది. ఒకరోజు ఆయన దగ్గర బంధువు మరణించారు. జీవితంలో మొట్టమొదటిసారి స్థాణువయ్యారు. ఎందుకంటే మరణాన్ని అంత చేరువగా చూశారు. అంతకు ముందు రోజు, ఆ రోజు కూడా కొన్ని గంటల క్రితం ఆయనను కలిశారు. ఇంతలోనే ఆయన మరణించారు. ఎక్కడికి పోయారు, ఏమైపోయారు అని నిర్ఘంతపోయారు. ఇంటికి తిరిగి వచ్చాక రమణుల వారు కూడా తన మేనమామ చనిపోయినప్పుడు ఎలా పడుకుని ఉన్నారో అలాగే పడుకున్నారు. కాళ్లను కట్టేసి శరీరాన్ని శవాసనంలో ఉంచారు. తాను కూడా శరీరాన్ని వదిలిపెట్టిన వాడిలాగానే భావించారు. ఇప్పుడు నా కాళ్ళు చనిపోయాయి, నా చేతులు చనిపోయాయి, నా ఉదరం చనిపోయింది, నా మెడ చనిపోయింది, నా ముఖం చనిపోయింది. ఇలా నాలో శరీరంలోని అన్ని భాగాలు చనిపోయాయి, నా శ్వాస కూడా ఆగిపోయింది అనుకుంటూ ఉంటే వరుసగా అలాగే జరగసాగింది. స్థూల శరీరం నుండి విడివడిన సూక్ష్మ శరీరంతో పైనుండి చూస్తున్నారు. దాదాపు 3 గంటల పాటు అలా తన శరీరం బయటే ఉండిపోయారు. మొదటిసారి ఈ స్థితి కలిగినప్పుడు ఎవరికైనా సందిగ్ధం ఉంటుంది. రమణుల వారికి కూడా అలాగే అనిపించింది. చివరకు నేను స్థూలాన్ని కాదు సూక్ష్మాన్ని అనే జ్ఞానం కలిగింది. ఈ సూక్ష్మం ఎన్నటికీ చావదు, స్థూలం ఏదో ఒకరోజు మరణిస్తుంది అని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాక తన స్థూలమైన భౌతిక శరీరంలోనికి పునఃప్రవేశించారు. ఆ తరువాత ఆయన అరుణాచలం వెళ్లి కొండపైన కూర్చొని ప్రతి ఒక్కరికి నువ్వెవరువో తెలుసుకో అని బోధించారు. ఇది మనకు సూక్ష్మ శరీరయానం చేయడానికి ఉపయోగపడుతుంది.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.